హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి, Sudharani kitchen. ఈరోజు నేను వడల పులుసు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఈరోజు నేను మసాలా వడల పులుసు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. ఇది మసాలా వడలు ఇవి. దీనిలోకి 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, తెల్లగడ్డ, ధనియాలు, చెక్క లవంగా అండ్ ఇవి కొంచెం అల్లం ముక్క మసాలా. ఇంకా చింతపండుని నీళ్ళు పోసి వాటర్లో వేసి కొంచెం పోసి కడుక్కొని తర్వాత నీట్గా మళ్ళీ చింతపండుని నీళ్లు పోసి నానబెట్టుకున్నాము. ఈ లోపల ముక్కలు కట్ చేసుకున్నాము. ఈ మసాలాని పొడి చేసుకున్నాము. ఒక 4 స్పూన్ల ఆయిల్ పోసి అది కాగిన తర్వాత ఇదిగో పోపు దినుసులు వేసుకున్నాను. అది స్లిప్ అయ్యింది వీడియో. ఇది కాగింది కదా, తాలింపు కాగింది. తర్వాత టమోటో, పచ్చిమిర్చి ఇవి సన్నగా కట్ చేసి చేసుకున్నాను. ఉల్లిపాయ ఇందులో బాగా మగ్గనిద్దాం. ఇది ఈ లోపల తగినంత ఉప్పు, కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, కారము, దీన్ని బాగా మగ్గబెడదాం. ఉప్పు కారం అన్నీ పడుతుంది అన్నమాట. కొంచెం ఉడికినాక పులుసు పోసుకుందాం. మంట హైలోనే ఉంది. ఇప్పుడు పులుసులో కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాము. ఒకసారి ఇలా కలబెట్టేసి కొంచెం మగ్గుద్ది, మూత పెట్టేద్దాం. మగ్గింది. చింతపండుని గుజ్జుని దీనిలో పోసేద్దాం. దీంతో 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను నేను. ఒకసారి అలా కలిపెట్టి మూత పెట్టేద్దాం, ఉడుకుతూ ఉంటుంది. తర్వాత లాస్ట్లో దించేటప్పుడు మసాలా వేసుకొని వడలు వేసుకోవాలి.
మంట హైలోనే ఉంటుంది. ఇదిగో ఈ పులుసు ఉడికింది. దీనిలో మసాలా వేసేసుకుందాం. మసాలా వేసుకొని కలిపెట్టుకొని కొత్తిమీర కూడా చల్లుకుందాము. ఇంకా ఈ వడల్ని వేసేసుకుందాం. ఇంతే ఈ మసాలా పులుసు. దీనిలో నానబెట్టుకొని కూరలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ రాగి సంగటి తయారు చేస్తాను. కొంచెం నానచ్చి దీంట్లో నానొద్దు కదా ఆల్రెడీ. అంతే ఈ మసాలా వడల పులుసు ఇంతే. ఇంకా తయారు చేయ విధానం ఈరోజు వడల పులుసు తయారు చేయ విధానం అయిపోయింది. ఈ వడల పులుసు రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంది వడల పులుసు. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. రాగి సంగటిలోకి, అన్నంలోకి, దేనిలోకైనా బాగుంటుంది వడల పులుసు. నేనైతే రాగి సంగటిలోకి కాంబినేషన్ చేసుకున్నాను ఈరోజు. ఇంకా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చాలా బాగుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.